ఆశీర్వదించమని అడుగుచున్నాను నాయన. ఇదిగో నీ కృపలో నడిపిస్తుంది ప్రభ. ప్రారంభం నుండి ముగింపు వరకు మీరే అధ్యక్ష వహించుకుని కూడా వచ్చిన బిడ్డలను బట్టి నేను రావాల్సిన ప్రతి కుటుంబాలను బట్టి నాయన నీకే వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను. సహాయం దయచేయమని, కృప చూపించమని, కనికరించమని అడుగుచున్నాను తండ్రి. స్తోత్రాలు ప్రభ. ఈ రోజు పుట్టినరోజు పెళ్లి రోజు చేసుకున్న బిడ్డలందరినీ కూడా జ్ఞాపకం చేసుకుని నూతన దయా కిరీటాలకు బిడ్డలకు అనుగ్రహించా అయ్యా. ఇదిగో డిసెంబర్ మాసం ఇదిగో తండ్రి ముప్పైవ తారీఖులో ప్రభ నీ నామంలో ప్రభ నేను ఘనపరిచి నిజమైన పండుగ వాతావరణం మాకు అనుగ్రహించా. ఈ రోజు క్రిస్మస్ నాయన ఇదిగో తండ్రి సాయంకాలం జరిగే ఆరాధన క్రిస్మస్ కార్యక్రమాలు తండ్రి మరి ఇదిగో ప్రభ ముందుగానే ప్రభ మరి ఇదిగో తండ్రి ఏడు గంటల కల్లా మేము జాయిన్ అవి పాటలు పాడుకుని నీ నామాన్ని మహింపరచు బిడ్డలుగా మాకు సహాయం దయచేయమని, కాపుదలిచ్చి నడిపించమని కృపని ప్రేమ కనికరములతో తండ్రి నీ సహాయం దయచేస్తున్నందుకు నీకు వందనాలు. కూడా వస్తున్న సేవకులను బట్టి నీకు వందనాలు, సేవకులను బట్టి నీకు వందనాలు తండ్రి. స్తోత్రం చెల్లించుకున్నాను. ప్రతి ఒక్కరూ సరి చేసుకోవడానికి సహాయం చేయండి, మా ఫోన్లు పనిచేయడానికి సహాయం చేయండి ప్రభా. ప్లీజ్ తండ్రి నీ నాయన నీకు వందనాలు తండ్రి, నీ సహాయం దయచేసి నువ్వు నాయనా అయ్యా నువ్వు నైనా నమ్మిన బిడ్డను ఎప్పుడు నైనా విడవనన్న ప్రభా. నువ్వు చెయ్య కార్యం అంటే ఏది లే ప్రభ, నీ కార్యం ఒక్కసారి ప్రభా సహాయం చేయండి. ఇప్పటికైనా మేము శ్రద్ధ కలిగి నేను చేయటానికి ఉన్న వాట్సాప్ పని చేయటానికి నైనా నీ కృపలు దయచేయమని. రెండు వాట్సాప్లు పని చేయట్లేదు ప్రభు, నీకు వందనాలు. ఆయన సహాయం తండ్రి ప్రభ. పొరపాటు నేను ఏదైనా చేస్తుంటే ప్రభ క్షమించి ఇకనైనా విలువైన దానికి నేను ఉపయోగించుకోవడానికి కూడా నా ఫోన్ నాకు దయచేయమని సహాయం దయచేయని. ఇదిగో ప్రభ ప్రారంభం నుండి ముగింపు ఆశీర్వాదం మీరే అధ్యక్ష వించుకోమని యేసయ్య నామములో మిక్కిలి వినయంతో బ్రతిమలాడి వేడుకున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. వందనాలు అమ్మ, అవకాశం ఇచ్చినందుకు వందనాలు. వందనాలు పాస్టర్ గారు.
వందనాలండి, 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 వందనాలండి పాస్టర్ గారు. ప్రభునామ ముఖ్య వందనాలు. కోరే పాట పాడతారండి ఓ పల్లవి? సమయం ఉందండి. ఓకే ఓకే అండి. ప్రభునామముకి వందనాలు. కూడి ఉన్న దైవజనులకి, ఆత్మీయ సహవాస సహోదరులకి నా హృదయపూర్వక వందనాలు. ఈ సమయంలో చిన్న పల్లవి పాడుకొని మరి దావీదు రాసిన కీర్తనలు చదువుకుందాము. రేపుగమ్మ గారు నిన్న అరవై నాలుగు అరవై ఐదు చదివాం కదా, ఈరోజు అరవై ఆరు అరవై ఏడు. అలాగే మరి సమయం ఉన్న వాళ్ళు కూడా మరి తీసుకోండి అమ్మ. వందనాలు. ఒక్క పల్లవి పాడుకొని మరి దేవుణ్ణి ఆరాధించుకుందాం. ఎంత దీనాతి దీనము ఓ యేసయ్యా, నీ జననమెంత దయనీయము, తలుచుకుంటే నా గుండె దడవడి, కరిగి కరిగి నీరగుతున్నది. తలుచుకుంటే నా గుండె దడవడి, కరిగి కరిగి నీరగుతున్నది. ఎంత దీనాతి దీనము ఓ యేసయ్యా, ఈ సృష్టిలో ఈ లోకమే నీవు మాకు ఇచ్చిన సత్రమయ్యా. ఈ సృష్టిలో ఈ లోకమే నీవు మాకు ఇచ్చిన సత్రమయ్యా. ఆ సత్రలో ఓ యేసయ్యా నీకు స్థలమేమి దొరకలేదయ్యా. ఎంత దీనాతి దీనము ఓ యేసయ్యా, నీ జననమెంత దయనీయము, తలుచుకుంటే నా గుండె దడవడి, కరిగి కరిగి నీరగుతున్నది. తలుచుకుంటే నా గుండె దడవడి, కరిగి కరిగి నీరగుతున్నది. హల్లెలూయా. వందనాలమ్మ, వందనాలండి పాస్టర్ గారండి. క్రిస్మస్ శుభాకాంక్షలు హోలీ ప్రైమ్ మినిస్టర్ అలాగే నాకు కుటుంబం తరపున కూడాను వందనాలండి. వందనాలమ్మ. అమ్మ రత్నమ్మ గారు, అవకాశం ఉందా? చదువుతారా?
వందనాలండి.
దావీదు రాసిన కీర్తనలు అరవై ఆరు ఆరో వచనం కానించి మూడో వచనం కానించి చదవండి, సమయం ఉంటుంది.
వందనాలండి. చదువుతాను. అరవై ఆరు నేను చదివాం కదండి. అరవై ఏడు చదవాలండి. అరవై ఆరు నేను చదివామండి.
అదే అంటున్నానండి నేను. సరే అమ్మా, అరవై ఏడు కానించి చదవండి, నేను ఇంకొక వచనం పెడతాను. వందకు చదివించండి వాళ్ళని కూడానే. వందనాలు వరలక్ష్మి గారు, లక్ష్మి గారు వందనాలు.
అలాగే వందనాలు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. కూడి వచ్చిన దైవజనులకి, ఆత్మీయ సహోదరి సహోదరులందరికీ నా వందనాలండి. వాక్య భాగం చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథం నుండి కీర్తన గ్రంథము అరవై ఏడవ అధ్యాయము మొదటి నుండి. భూమి మీద నీ మార్గము తెలియబడినట్లును, అన్ని జనులందరిలో నీ రక్షణ తెలియబడినట్లును దేవుడు మమ్మను కరుణించి మమ్మను ఆశీర్వదించునుగాక. ఆయన తన ముఖకాంతి మా మీద ప్రకాశింప చేయునుగాక. మూడవ వచనం అండి. వందనాలండి.
వందనాలు. చదువు.
వందనాలు.
వందనాలమ్మా. దేవా, ప్రజలు నిన్ను స్తుతించుదురుగాక, ప్రజలందరూ నిన్ను స్తుతించుదురుగాక. న్యాయమును బట్టి నీవు జనుల జనములకు తీర్పు తీర్చుదువు, భూమి మీదనున్న జనములను ఏలెదవు. జనములు సంతోషించుచు ఉత్సాహధ్వని చేయునుగాక. ఆమేన్. ఐదవ వచనం కానించండి.
వందనాలండి అందరికీ. దేవా, ప్రజలు నిన్ను స్తుతించెదరుగాక, ప్రజలందరూ ప్రజలందరూ నిన్ను స్తుతించురుగాక. ఎల్లప్పుడూ భూమి దాని ఫలి ఫలింపు ఫలిం ఫలి వత్తలేదండి. ఫలింపు చే.